సిద్ధ పురుషులు, యోగులు ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు, అధర్మం పురుడు పోసుకున్నప్పుడు అవతారం తీసుకుంటారు. అటువంటి అవతార పురుషుడు చత్రపతి శివాజీ మహారాజు అని విశ్వాసికుల అభిప్రాయం. హిందూ మత ప్రాభవాన్ని కాపాడడానికి సామ్రాజ్య స్థాపనకు జన్మ తీసుకున్న చత్రపతి శివాజీ మహారాజు పట్టాభిషేక సుముహూర్తాన కిరీట ధారణ చేయించిన పదిహేడవ శతాబ్దానికి చెందిన కాశీ పండితుడు గాగాభట్ వంశీయుడు పండిట్ లక్ష్మీకాంత్ మధుర్నాథ్ ఈ అయోధ్య శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నాడు అయోధ్యలో వశిష్ఠుల వారి చేతుల మీదుగా శుభకార్యాలు జరిగాయి. నేడు అయోధ్యల ఈ లోకోత్తమ శుభకార్యానికి సుముహూర్తం నిర్ణయించిన ఘనాపాటి పండిట్ గణేశ్వర్ శాస్త్రి ద్రవిడ్ వీరు నిర్ణయించిన ఆ సుముహూర్తం కేవలం ఎనభై నాలుగు సెకండ్లు మాత్రమే. ఏ పనికి ఆ పని రెప్పపాటు కాలంలో జరగవలసి ఉంది. పండిట్ లక్ష్మీకాంత్ మధుర్నాథ్కి వేదాంగ పండితులు జపతపాలు హోమాలు చేసే పది మంది చేయూతనిస్తారు. వీరికి మరో నూట ముప్పై మంది సహకరిస్తారు. ఈ పది మందిలో ఒకరు లక్నో యూనివర్సిటీ సంస్కృతి ప్రొఫెసర్ శ్యామలేష్ కుమార్ తివారీ ఒకరు. ప్రపంచంలో చాలా దేశాల్లో హిందూ మతం ఉంది. లక్షల సంఖ్యలో విఖ్యాత దేవాలయాలు ఉన్నాయి. ఎక్కడెక్కడో కొండ గుహలలో, అరణ్యాలలో తపస్సు చేసుకుంటున్న వారు, యోగ నిద్రలో ఉన్నవారు ఉన్నారు. ఆ మహనీయులు సూక్ష్మ రూపంలో ఈ క్రతువుకి విచ్చేస్తారని విశ్వాసికుల వ్యాఖ్య. దేశ దేశాల్లోని దేవాలయాల ప్రధాన అర్చకులు బృందాలు ప్రత్యేక ఆహ్వానితులుగా వస్తున్నారు. అంతటా ఆధ్యాత్మిక పరిమళం వ్యాపిస్తోంది.